ఆమె జనసేనలోకి వెళ్ళిపోతుందని ఖాయంగా చెప్తున్నారు కర్నూలు వాళ్ళు. ఆమె కావాలనే గొడవలు పెట్టుకుంటోందని రాజప్ప కూడా మంచి చెడ్డ మాట్లాడారని అంటున్నారు. అలాంటి సమయంలో అఖిలప్రియ నుంచి క్లారిటీ స్టేట్మెంట్ లాంటిది ఒకటి వచ్చింది. పనిలో పనిగా ఆమె చంద్రబాబుకి సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు. ఇంతకీ అసలు అఖిలప్రియ సారీ ఎందుకు చెప్పాలనుకుంటుంది? అఖిలప్రియ గతం నుంచి నేర్చుకోలేదంటున్నారు. శోభా నాగిరెడ్డి ఇలాగే హడావుడిగా ప్రజారాజ్యంలో చేరి దెబ్బతిన్నది. అటు తర్వాత వైకాపాలోకి వెళ్ళింది. జగన్ కోసం ప్రాణాలు కూడా ఇచ్చింది. ఇలాంటి మాటలు చెప్తారు దగ్గర నుంచి చూసిన వాళ్ళు. ఇప్పుడు ఆమె మళ్ళీ అటువైపే చూస్తున్నారన్న టాక్ వస్తుందని ఆశ్చర్యపోయారు సగటు tdp అభిమానులు. ఆమె చెబుతోంది మాత్రం మరోలా ఉంది. చంద్రబాబు తనకి అన్ని విధాలా అండగా ఉన్నారని, తండ్రిలా చూసుకుంటున్నారని అఖిలప్రియ చెప్తోంది. నియోజకవర్గానికి కూడా అడిగిన నిధులు ఇస్తున్నారని చంద్రబాబు దేవుడు అంటోంది అఖిలప్రియ. తనకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారని, అలాంటి నాయకుడిని పార్టీని వదిలి వెళ్లాల్సిన అవసరం ఏముంటుందని ఆమె అడుగుతోంది. తన మీద కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని, అసలు పార్టీ వీడే ఉద్దేశమే లేదని అఖిలప్రియ ఇండైరెక్ట్గా సారీ చెప్పింది. నిజానికి అఖిలప్రియ పార్టీ మారుతుందన్న ప్రచారం చాలా రోజుల నుంచి ఉంది. ఇన్నాళ్ళు ఆమె వైపు నుంచి అసలు రియాక్షన్ కూడా లేదు. పైపెచ్చు సీఎం కార్యక్రమంలో జిల్లాలో ఉన్న మంత్రిగా ఆమె కనీసం రెస్పాండ్ కూడా కాలేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. పార్టీ వాళ్ళు ఇదే మాట అంటున్నారు. ఇలాంటి సమయంలో అఖిల రియాక్షన్ కాస్త ఆసక్తిని రేకెత్తిస్తోంది. మరి ఇప్పుడే ఆమె ఎందుకు స్పందించిందో చూడాలి. ఇక చంద్రబాబుకి సర్టిఫికేట్ ఇవ్వడం గురించి అంటారా? చంద్రబాబు ఏం చేశాడు? మాట మీద ఎలా నిలబడ్డాలో నంద్యాలలోనే కాదు కర్నూలు జిల్లా మొత్తం చూసేసింది. అఖిలని ఆయన ఆదుకున్న తీరు రాష్ట్ర వ్యాప్తంగా కథలకు తెచ్చింది. మరి ఇప్పుడు ఆమె ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఆమె నోరుగా సీఎం గురించి మాత్రమే పాజిటివ్గా మాట్లాడడం చూస్తుంటే ఎవరిపైనా గురిపెట్టి వారి మాలాను వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారనేటువంటి అంశాల్లో రంగం సిద్ధం చేసుకుంటుందనిపిస్తోంది.